నమస్కారం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ సుధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమశివాయ. మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. శివభక్తులందరూ 365 రోజులు శివుణ్ణి ఆరాధించిన దానికంటే ఎక్కువగా ఈరోజు శివరాత్రి రోజు పూజిస్తూ ఉంటారు. జన్మకో శివరాత్రి అంటారు. ఏ రోజైనా పూజ చేయని వాళ్ళు ఈ రోజు పూజించినా చాలు కైలాస ప్రాప్తి దొరుకుతుంది అని భావిస్తూ ఉంటారు. మరి అంతటి గొప్ప వైశిష్ట్యం ఏంటి ఈ మహాశివరాత్రి రోజు అనేది? అసలు శివరాత్రి రోజు చేయవలసిన పనులేంటి? జాగరణ చేయాలి అంటే విధి విధానాలు ఏంటి? ఈ రోజు శివునికి ఏ రకమైన నైవేద్యాన్ని మనం సమర్పించాలి? ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మిక విషయాల్ని ఈ రోజు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ సద్గురు పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. మరి వారితో మాట్లాడి మహాశివరాత్రి వైశిష్ట్యం గురించి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
మనం ఎన్నిసార్లు మహాశివరాత్రి మహాశివరాత్రి అంటూ ఉంటాం, జన్మకో శివరాత్రి అంటూ ఉంటాం. అసలు మహా అంటే అది చాలా గొప్పది అని తెలియజేయడమా, లేకపోతే వేదాల్లో ఎక్కడైనా మహాశివరాత్రి అన్న పదాన్ని ఎక్కడైనా ఉద్ఘాటించారా? దాని యొక్క వైశిష్ట్యం అసలు ఏంటి?
ఈ అసలు చాలా అరుదైనటువంటి ప్రశ్న ఒకటి అడిగావమ్మా నువ్వు, విశేషమైనటువంటి ప్రశ్న. మహాశివ అనే శబ్దం మొత్తం వేదమంతా ఎతికినా దొరకదు. శివుడి ముందు మహా అనేటటువంటి శబ్దం ఎక్కడా వాడబడదు. మహావిష్ణువు ఉంటుంది, మహాకాళి ఉంటుంది, మహాలక్ష్మి ఉంటుంది, అట్లా అనేక రకాల మహా ఈశ్వరుడు ఉంటుంది, మహాదేవుడు ఉంటుంది. కానీ మహాశివుడు అనేటటువంటి పదము ఎక్కడా పరమేశ్వరుడికి వాడబడల. ఈ యొక్క శివరాత్రికి మాత్రమే మహా అనేటటువంటి శబ్దం. అయితే మహాశివుడు అని చెప్పట్లా, మహాశివరాత్రి అని చెప్తున్నారు. అంటే రాత్రికి మహత్వం చూపించేటటువంటి పండగ ఏదైనా ఉంది అంటే అది ఈ శివరాత్రి. అందుకనే దీన్ని మహాశివరాత్రి అని పిలుస్తారు. ఎందుకయ్యా ఇది మహాశివరాత్రి అంటే, మొత్తము అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరమేశ్వరుడు విష్ణుమూర్తిని బ్రహ్మదేవుణ్ణి పరీక్షించదలిచాడు. వాళ్ళ లోపల ఒక రకమైనటువంటి ఆవేశానికి గురి చేశాడు. చేయంగానే విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఒకళ్ళకొకళ్ళు వాదన చేసుకుంటున్నారు. సరేనయ్యా, ఎవరు గొప్ప అనేది చూద్దాము అనే అనుకుండే సమయంలో ఒక శివలింగము అక్కడ రావడం జరిగింది. వెంటనే ఇద్దరు అనుకున్నారు, ఈ లింగము యొక్క మూలాన్ని నేను చూస్తాను, ఆ లింగము యొక్క పై భాగాన్ని నువ్వు చూసిరా అని బ్రహ్మదేవుడితో చెప్పాడు విష్ణుమూర్తి. వెంటనే బ్రహ్మదేవుడు పైకి వెళ్ళటం ఆరంభించాడు. విష్ణుమూర్తి శ్వేతవరాహస్వామి వారి రూపంలో భూమి లోపలికి వరాహమూర్తిగా తవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. చాలా కాలం గడిచింది. తర్వాత ఇద్దరు వెనక్కి వచ్చేశారు. వెనక్కి వచ్చి విష్ణుమూర్తి అడిగాడు, ఏమయ్యా బ్రహ్మ, నువ్వు మొదలు చూసావా? బ్రహ్మదేవుడు ఏం చేశాడు, మధ్యలో ఒక ఏనుగును ఒక మొగలి పువ్వు కనిపిస్తే మీరు నేను చూశానని చెప్పండి, ఎందుకంటే దాని అంతు నాకు అర్థం కావట్లేదు, ఎక్కడ దాకా వెళ్తోంది అనేది అని తోడు తెచ్చుకున్నాడు. తెచ్చుకొని విష్ణుమూర్తితో నేను చూశాను అని అబద్ధం చెప్పాడు. కానీ విష్ణుమూర్తి మాత్రం అబద్ధం ఆడల. ఆయన నేను చూడలేకపోయానయ్యా, దీని మూలం నాకు తెలియలేదు.
అందుకనే సత్యనారాయణ స్వామి అనేటటువంటి పూజ మనం ఆయనకు చేసుకుంటాం. సత్యం పలికాడు కాబట్టి సత్యనారాయణుడు. ఈ సత్యనారాయణ స్వామిగా ఈయన కొలవబట్టానికి అక్కడ నిజం చెప్పడం, బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పేటప్పటికి శివుడు ప్రత్యక్షమై, ఎంత పని చేసావయ్యా బ్రహ్మ, ఇదే ఇట్లా అబద్ధం ఆడచ్చా నువ్వు చూసావా అంతాన్ని, చూడకుండా చూశాను అనేటటువంటి ప్రయోగం నువ్వు ఎందుకు చేసావు, కాబట్టి నీకు ఈ భూమి మీద పూజలు జరగవు అని శపించాడు పరమేశ్వరుడు. ఆ శాపంతో అయిపోయిందా? కాలేదు. వెంటనే గోవుని శపించాడు, నీ ముఖము పవిత్రమైంది కాదు, అబద్ధం ఆడావు. మొగలి పువ్వుకి ఏ నాటికి నువ్వు నా పూజలో పనికిరావు, నీకు పూజలు అనేటటువంటిది నేను గ్రహించను అనేటటువంటి మాట ఇచ్చారు, శాపం ఇచ్చారు. అందుకని ఆ లింగము ఉద్భవించినటువంటి కాలం కాబట్టి దీన్ని మహాశివరాత్రి, మహాశివరాత్రి అనే ప్రయోగం, శివరాత్రిగా దీని గొప్పతనం, శివుడిగా కాదు. కాబట్టి ఆ శివుడి యొక్క రాత్రి అని ఒకటి చెప్తారు. దీనికి ఇంకొక కథ కూడా ఉంది. ప్రళయకాలంలో మొత్తం అంతా అయిపోయింది, జీవసృష్టి మొత్తము. ఆ ప్రళయంలో జీవులందరూ ఎలా ఉన్నారయ్యా అంటే మన బంగారాన్ని అంటుకుండేటటువంటి మైనపు తరుగులాగా ఉన్నారు అందరూ కూడా, చిన్న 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 చిన్నగా. వీళ్ళందరినీ ఉద్ధరించాలి అని పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడి కోసం ప్రత్యేకమైన పూజా విధానంతో ఆచరించి ప్రార్థిస్తే పరమేశ్వరుడు సంతోషించి మళ్ళీ సృష్టి చేశాడు. కాబట్టి అలాంటి రాత్రి పూర్తిగా చిమ్మ చీకటిగా ఉన్నటువంటి సమయంలో ఈవిడ చేసింది కాబట్టి అది మహాశివరాత్రి అని మహాశివరాత్రిగా దాన్ని చెప్తారు. ఇంకొక సందర్భంలో వేరే కథ కూడా ఉంది మహాశివరాత్రికి. స్వామివారు అలా కూర్చొని ఉండగా చూస్తూ ఉంటే వెనక నుంచి అమ్మవారు వచ్చి ఆనందం కోసం ఆటగా స్వామివారి కళ్ళని మూసేసింది. సాధారణంగా భార్యాభర్త అన్న కొంచెం ఆ కళ్ళు రెండు పరమేశ్వరుడు మూసేటప్పటికి సూర్యచంద్రులు ఇద్దరూ మూసుకొని ఆగిపోయారు. దాంతో జనం అందరూ చాలా ఇబ్బంది పడ్డారు. ఆమె ఆపింది ఎంతసేపు అయ్యా? ఒక్క క్షణకాలం కైలాసం లెక్క ప్రకారం. కానీ అది భూలోకంలోకి వచ్చేటప్పటికి సంవత్సరాలు గడిచిపోయినాయి. జనాలందరూ అతలాకుతలమై ప్రళయంలాగా ఏర్పడ్డది. అప్పుడు పరమేశ్వరుడు చేసిన తప్పు చెప్తే ఆ తల్లి వెళ్ళి తపస్సు చేసింది. ఆ తపస్సుకి మెచ్చి పునః మళ్ళీ అందరినీ ఉద్ధరించాడు పరమేశ్వరుడు. అందుకని మహాశివరాత్రి అనే ప్రయోగం ఇంకొక గ్రంథంలో చేస్తారు. కాబట్టి మహాశివరాత్రికి చాలా విశేషం. ఈ మహాశబ్దం శివుడి ముందు, శివనామం ముందు లేదు కదా, ఏమైనా ఇబ్బందా అంటే ఈ శివనామం ముందు ఎక్కడా లేనటువంటి ఇంకొక నామం ఉంది, ఎవ్వరికీ ఇంకా అది లేదు. మహా విష్ణువు కానీ, మహాకాళి కానీ, మహాలక్ష్మి కానీ వీళ్ళందరికీ మహా ఉండొచ్చు. సదాశివుడు అని పిలుస్తాం పరమేశ్వరుణ్ణి. సదా విష్ణువు అని కానీ, సదా రాముడని కానీ, సదా కృష్ణుడని కానీ, సదా వెంకటేశ్వర స్వామి అని కానీ, సదా పార్వతి అని కానీ, సదా లక్ష్మి, సదా శబ్దము ఇంకా ఎవ్వరికీ వాడం. సదాశివుడు అని మనం వాడతాం. అంటే ఆ మహాశబ్దంతో సమతుల్యమైనటువంటిది ఇంకా అంతకంటే కూడా చాలా ఉన్నతంగా సదా అంటే సర్వత్రా, అంతటా, అన్ని సమయాల్లో, ఎప్పుడు అంతా మంగళమే, పరమేశ్వరుడే అని చెప్పేటటువంటి అర్థంతో సదా అనే ప్రయోగాన్ని అక్కడ చేస్తారు. కాబట్టి ఈ మహాశివరాత్రి అనేటటువంటి ప్రయోగం ఆ రాత్రికున్న గొప్పతనాన్ని చెప్పడంలో, ఆ రాత్రి బ్రహ్మదేవుణ్ణి అలాగే విష్ణుమూర్తిని స్వామి అనుగ్రహించిన విధానాన్ని చెప్పడం కోసము, ఆ రాత్రి ఎవరు ఆ పరమేశ్వరుడికి పూజ చేస్తారో వాళ్ళు అనవసరంగా ప్రళయంలో కొట్టుకొని పోరు అనే విషయం తెలియపరచడానికి ఈ మహాశివరాత్రిని ఇంత ప్రత్యేకమైన మహత్ అనే శబ్దంతో మనకి పెద్దలందరూ చూపించారమ్మా.
గురుగారు, మరి ఇంతటి మహత్యం ఉన్న ఆ శివరాత్రి పర్వదినం రోజు ఆద్యంతరహితుడైన ఆ మహాశివుణ్ణి, దేవదేవుణ్ణి ఎలా కొలిస్తే మనకి మీరు చెప్పినట్లు ఆ పాపాలు తొలగిపోయి మనకు కూడా పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి?
చాలా అసలు జన్మకో శివరాత్రి అని చెప్తారు. ఆ పరమేశ్వరుణ్ణి ఎంత కొలిచినా ఏం చేసినా మనకి తనివి తీరదు, రోమాలు నిక్కపొడుచుకుంటాయి. ఎందుకయ్యా అంటే పరమేశ్వరుడి యొక్క ప్రత్యేకం, అంత భోలాశంకరుడు ఆయన. అసలు సద్య తత్క్షణమే అనుగ్రహించేటటువంటి దేవుడు ఎవరైనా ఉంటే అది పరమేశ్వరుడే. కోరంగానే తీరుస్తాడండి కోరిక, ఎక్కువ ఆలస్యం చేయడు, సమయం తీసుకోడు. విష్ణుమూర్తిలాగా యాసిడ్ టెస్టులు పెట్టడం ఉండదు ఆయన దగ్గర. పరమేశ్వరా పినాకపాణి అంటే ఏం కావాలరా భక్త అని వెంటనే పలికేటటువంటి భోలాశంకరుడు ఆయన. ఆయనని ఉదయాన్నే లేచి షట్కాల పూజ అని చేస్తారు. ఈ షట్కాల పూజలో పొద్దున్నుంచి 6 సార్లుగా స్వామివారిని ఒక్కొక్క జాముకి ఒక్క మూడు మూడు జాములుగా దాన్ని తీసుకొని పూజ చేసుకుంటూ వస్తారు. ఉదయాన్నే ప్రాతకాలంలో, మళ్ళా 8 గంటలకి, మళ్ళీ మధ్యాహ్న సమయంలో, మళ్ళీ సాయం సమయంలో, అలాగే అర్ధరాత్రి, ఈ విధంగా మొత్తము 12 దాకా రాత్రి 6 సార్లుగా రకరకాలైనటువంటి ప్రసాదాలతో, ఒక సందర్భంలో చక్కగా మనం బ్రహ్మాండంగా పాయసం వండి పెట్టడం అనేది జరుగుతుంది. ఒక సందర్భంలో అప్పాల లాంటివి చేసి స్వామివారికి పెట్టడం అనేది జరుగుతుంది. ఒక సందర్భంలో స్వామికి ఇష్టమైనటువంటి ఫలాలను ప్రసాదంగా పెట్టడం, ఒక సందర్భంలో చక్కగా మినప్పప్పు పెసరపప్పు వేసి పులగంలాగా వండి పెట్టడము, ఇలా రకరకాలైనటువంటి ఆహార నివేదనలు అక్కడ జరుగుతాయి. అదే సమయంలో స్వామివారికి మనం పూజ చేసేటప్పుడు పద్మరాగాలతోటి ఒకసారి, తుమ్మి పూలతోటి ఒకసారి, మారేడు దళాలతోటి ఒకసారి, తులసి దళాలతోటి, మిగతా అప్పుడు ఎప్పుడు చేయరు, ఈ యొక్క సందర్భంలోనే చేస్తారు. అలా ఒకసారి, అలాగే తామర పూలతోటి, ఈ విధంగా రకరకాలైనటువంటి పూలతో, అలాగే మణులతోటి కూడా పద్మరాగాలతోటి అయితేనేంటి, ఓ సందర్భంలో చక్కగా పగడాలతోటి అయితేనేంటి, కెంపులతోటి అయితే, ఇట్లా 6 జాముల్లో రకరకాలుగా, ఒక సందర్భంలో ఋగ్వేద మంత్రాలతో, ఒక సందర్భంలో యజుర్వేద మంత్రాలతో, ఒక సందర్భంలో సామవేద మంత్రాలతో, ఒక సందర్భంలో అథర్వవేద మంత్రాలతో, ఆ తర్వాత పురాణాలతో, ఆ తర్వాత ధర్మశాస్త్రాలతో, వీటన్నిటితోటి స్వామిని మనం అర్చించటము అనేది జరుగుతుంది.
ఈ ఉదయం నుంచి రాత్రి దాకా అర్చన తప్ప ఇంకొక పని పెట్టకూడదు. పరమేశ్వరుణ్ణి అలాగే దర్శించాలి. తెలియకుండా ఒక భిల్లుడు వేటగాడు వాడు మారేడు చెట్టెక్కి వాడు ఆ ఎదురు చూస్తూ, వాడికి ఆ రోజు వేట దొరక్క వేట కోసమే ఎదురు చూస్తూ అక్కడ పైన ఉండేటటువంటి చిన్న చిన్న పొదల్లో దాక్కున్నాడు. ఆ బిల్వపత్రపు పొదల్లో ఇలా తెంపుతూ ఉంటే కింద ఉన్న శివలింగం మీద పడితే వాడు సాక్షాత్తు పరమేశ్వరుడి కైలాసానికి చేరి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. ఏమీ తెలియకుండా తెలియని వాడు చేస్తేనే అంత గొప్ప స్థితికి వెళ్తే, తెలిసి చేసినటువంటి వాడి యొక్క మహత్వం మనం ఏం చెప్పగలం? కాబట్టి పరమేశ్వరుణ్ణి అర్చించే విధానంలో చాలా పెద్ద సిద్ధాంతమే ఉంది. ఇంత సామాన్యులందరూ చెయ్యొచ్చు, చేయలేకపోవచ్చు. అలా చెయ్యలేనప్పుడు ఓం నమః శివాయ శంభో పినాకపాణి అంటూ ఆయన మంత్రాలని తలుచుకుంటూ, ఆయన నామాల్ని తలుచుకుంటూ, మహేశ్వరా అని చక్కగా ఓసారి నమస్కారం చేసుకుంటూ, భస్మప్రియ అని నమస్కారం చేసుకుంటూ ఆయనకి అన్ని నీళ్లు తీసుకొని వెళ్ళి అంబోధరశాల కుంతలాయై అతి ప్రవాసామ్రజటాధరాయ గిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ అని స్వామికి చక్కటి మంత్రాలు, ఏవో శ్లోకాలో, పద్యాలో, నామాలో చెప్పుకుంటూ నీళ్లు పోసినా చాలమ్మా, భోలాశంకరుడు అనుగ్రహిస్తాడు. ఆయనకి నియమం కంటే చిత్తం ముఖ్యము. కొలవాలి అని అనుకున్నప్పుడు నారుద్రో రుద్రమర్చయేత్, మీరు ఆ పరమేశ్వర స్వరూపులై పరమేశ్వరుణ్ణి కొలవండి. లోపల పెట్టుకోండి ముందు శివుణ్ణి, తర్వాత మీకు బయట.
గురుగారు, మరి గరళకంఠుణ్ణి శివరాత్రి లింగోద్భవ సమయంలో జాగరణ చేయాలి, ఉపవాసం ఉండాలి, ఆయన్ని ఆరాధించాలంటే అంటారు. వీటి వెనుకున్న విశేషం ఏంటి? జాగరణకి ఏమైనా ప్రత్యేకమైన విధి విధానాల్ని శాస్త్రం చెప్తోందా?
జాగరణ అంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి జాగరణ జాగరణ కాదమ్మా. చక్కగా టీవీలు చూసుకుంటూ, సినిమాలు చూసుకుంటూ, ఇష్టం వచ్చినట్టుగా ఏవో ఆటలు ఆడుకుంటూ, కాసేపు పేక ఆడుకుండేవాడు పేక ఆడుకొని, షటిల్ ఆడుకుండేవాడు షటిల్ ఆడుకొని, క్రికెట్ ఆడుకుండేవాడు క్రికెట్ ఆడుకొని, ఇది కాదు జాగరణ అంటే. మనకి కామం క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగృత జాగృత. కామము, క్రోధము, లోభము అనే దొంగలు నీ లోపల ఉన్నారయ్యా. ఈ దొంగలు నీ లోపల జ్ఞానం అనే ఒక రత్నం ఉంది, అది ఎప్పుడు బయటికి వస్తే అప్పుడు దొంగతనం చేస్తున్నారయ్యా. అంటే మనం తప్పు చేసేటప్పుడు ఇది తప్పు అని మనకు తెలుసు, మన లోపల మనకు చెప్తుంది చిత్తం ఇది తప్పు అని. అయినా సరే ఏదో ఒకటి సమర్థించుకొని తప్పు చేస్తాం. ఎందుకు సమర్థించుకుంటున్నాం అంటే ఆ జ్ఞానం అనే రత్నాన్ని మన లోపల ఉండే కామ క్రోధ లోభాలు దొంగతనం చేస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండు, జాగృత, మెలకువతోటి ఉండు. మెలకువ దేని నుంచి ఉండాలి? మన లోపల ఉన్న కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనేటటువంటి దొంగలు ఇంద్రియాలు, వాటి నుంచి జాగ్రత్తగా మేల్కొని ఉండాలి.
మెలుకొని ఉండి వాటి నుంచి జాగ్రత్తగా ఉండాలి అంటే ఎవరు మనకు అనుగ్రహించేవాడు? పరమేశ్వరుడు. కాబట్టి భగవన్ నామాన్ని తలుచుకో, భగవంతుడి యొక్క భజన చేయి, భగవంతుడి యొక్క కీర్తనల్ని తీసుకో, భగవంతుడి యొక్క కథలు విను, భగవద్భక్తుల యొక్క మాహాత్మ్యాన్ని తెలుసుకో, ఆ భగవద్భక్తులని లోపల తీసుకొచ్చుకొని హృదయంలో పెట్టుకో, భగవంతుడికి అనేక రకాలైనటువంటి ద్రవ్యాలను తీసుకొని వెళ్ళి పూజ చేయి. ఇలా భగవంతుణ్ణి ప్రత్యేకంగా ఆయన్నే మనసులో పెట్టుకొని ఇతరమైనటువంటి ఇంద్రియాలు, కోపము, క్రోధ ఇవన్నిటినీ తగ్గించుకొని ఉండడము అనేది నిజమైనటువంటి జాగరణ. కాబట్టి మెలకువతోటి ఉండడం. మెలకువ దేని నుంచి? సాంసారికమైనటువంటి విషయాల నుంచి. మోహం, నా పిల్లవాడు, నా కొడుకు, నా భార్య, నా తల్లి అన్నీ ఏదైతే మనం చెప్పుకుంటూ ఉన్నామో, నాయన మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర అర్థం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగృత జాగృత. ఈ జన్మలో నీకు వీళ్ళు పిల్లలయ్యా, ఈ జన్మలో వీళ్ళు తల్లిదండ్రులయ్యా, ఈ జన్మలో ఈ బంధాలన్నీ కూడా, పూర్వజన్మలో ఇవన్నీ నీకు లేవు, ఉత్తర జన్మలో వీళ్ళే నీకు ఉంటారనే నమ్మకం కూడా లేదు. కానీ నీ పూర్వజన్మలో నీతోటి ఉన్నవాడు పరమేశ్వరుడు, ఈ జన్మలో ఉండాల్సిన వాడు పరమేశ్వరుడు, ఉత్తర జన్మలో ఉండేవాడు కూడా పరమేశ్వరుడే. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి మర్చిపోకు, జాగృత జాగృత, దాన్నే జాగరణ అంటారు. ఇక ఉపవాసము అంటే ఉపసమీపవాసము అంటారు. పరమాత్మకి చాలా దగ్గరగా ఉండేటటువంటిది ఉపవాసము. ఇక్కడ మనము తినేటటువంటి అన్నము మూడుగా విభజించబడుతుంది అని ఛాందోగ్యోపనిషత్తు చెప్తుంది. ఎలా విభజించబడుతుంది అంటే స్థూల భాగము పురీషం కింద, అంటే వ్యర్థం కింద వెళ్ళిపోతుంది, మన శరీరంలోంచి వేస్ట్గా వెళ్ళిపోతుంది. మధ్యమ భాగము ఈ శరీరంలో మాంసం కింద మారుతుంది మనం తినేది. సూక్ష్మ భాగము మనస్సు కింద మారుతుంది. అందుకనే ఓ 4 రోజులు అన్నం పెట్టకపోతే మనసు పనిచేయదు మనిషికి. కాబట్టి మనస్సుని నియంత్రణ చెయ్యాలి అంటే ఆహార నియమము చాలా ప్రధానము, నిద్రని నియమించటము అనేది చాలా ప్రధానము. కాబట్టి మితాహార విహారస్య అని కృష్ణలో భగవద్గీత కృష్ణయ్య చెప్పాడుగా మనకి. కాబట్టి మితాహారము అనేటటువంటిదే తినాలి. ఈ శివరాత్రి ఖచ్చితంగా చూడండి, 2 సార్లు మనకి జాగరణ పూర్తిగా ఉపవాసం ఉండమంటారు. ఒకటి కృష్ణాష్టమి దక్షిణాయనంలో, రెండోది ఉత్తరాయణం వచ్చింది కదా ఇప్పుడు శివరాత్రి. ఉత్తరాయణంలో పరమేశ్వరుని హృదయంలో పెట్టుకొని ఏమీ తినకండి, మనస్సు వేగంగా వెళ్తుంది. తిన్నదరక్క చేశాడు వాడి పని అంటాం. తిన్నదరక్కపోతే మన మనస్సు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తుంది. తిండి లేనప్పుడు మనస్సు నియంత్రణలో మెల్లిగా ఎంత ఆలోచించాలో అంతే ఆలోచిస్తుంది. కాబట్టి పరమేశ్వరుణ్ణి ఆలోచించడం కోసం, పరమేశ్వరుణ్ణి నువ్వు హృదయంలో దాచిపెట్టుకోవడం కోసం జాగ్రత్తగా తినవయ్యా. ఎలా అంటే ఏ చిన్న చిన్న గెన్సుగడ్డలో, పండ్లో, కాసిన నీళ్ళలో, అది కూడా చాలా తక్కువగా తీసుకొని ఉండు. పలహారమున కన్న పండ్లు, పండ్ల కన్న పాలు, పాల కన్న నీరు, నీటి కన్నా పవన భక్షణం అంటే గాలిని తీసుకోవడం చాలా శ్రేష్టము ఈ శివరాత్రి సందర్భంగా. కాబట్టి ఒక్కసారి నువ్వు పిల్లలు అందరి విషయంలో జాగ్రత్తగా ఉండు. నిద్ర అనేటటువంటిది ఇవాళ ఉదయం మొదలు పెడితే రేపు సాయంత్రం దాకా మళ్ళీ పడుకోకూడదు. ఆహారము అనేది వెనక రోజు రాత్రి మొదలు పెడితే మళ్ళీ మరుసటి రోజు అయి తర్వాత రోజు పొద్దున దాకా, అంటే 36 గంటల వెలితి రెండిటికి ఇచ్చారు. 36 గంటలు 6 3 9 నీకు పూర్ణత్వం కావాలి అని నువ్వు కోరుకుంటున్నావా? ఇటు 36 గంటలు వెనక రోజు రాత్రి నుంచి శివరాత్రి వెళ్ళిన మరుసటి రోజు మధ్యాహ్నం దాకా, ఉదయం దాకా కూడా భోజనం చేయకుండా ఉండు, పూజ చేసుకో, షట్కాల శివ పూజ చేసుకో, ఆ తర్వాత తిను. అప్పుడు నీ మనస్సు నియంత్రణలోకి వచ్చి పరమేశ్వరుడు నిల్చుంటాడు. జన్మకొక్కసారి ఇలా శివరాత్రిని నువ్వు చేసినా చాలు. అదే ఉదయాన్నే నిద్రలేస్తాం తెల్లవారుజామునే, మళ్ళీ మరుసటి రోజు సాయంత్రం దాకా నిద్రపోకుండా ఆ తర్వాత పడుకోవాలి. అంతేగాని రాత్రి టీవీ చూసి నేను 12 దాకా ఉన్నాను, నేను 2 దాకా ఉన్నాను, 1 గంట దాకా ఉన్నాను అని కొట్టుకుండేటటువంటివి పూర్ణ జాగరణ కిందకి రావు. పూర్ణ జాగరణ ఫలం కావాలి అంటే అన్నం 36 గంటలు, భోజనం 36 గంటలు, నిద్ర 36 గంటలు. ఈ రెండింటిని జాగ్రత్తగా లెక్క వేసుకొని మనిషి కనుక దాన్ని ఆచరిస్తే దీన్ని పూర్ణమైన శివరాత్రి దీక్ష అని మన పెద్దవాళ్ళందరూ చెప్తారు. ఈ దీక్షని ఇదే విధానంలో ఆచరించాలి. ఒక్కసారి ఆచరిస్తే చాలు, పరమేశ్వరుడు మిమ్మల్ని వదిలిపెట్టకుండా ఎప్పటికప్పుడు నేను నీ లోపలే ఉన్నాను అని గుర్తు చేసి మనల్ని అనుగ్రహిస్తాడు. ఇదమ్మా శివరాత్రి రోజు మనం చేయాల్సిన ఉపవాసము, మనం చేయాల్సినటువంటి జాగరణ.
గురుగారు, ఈ కాలంలో చాలామంది అంటూ ఉంటారు శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. అంటే ఒకప్పుడు మనం చేసే కర్మల్ని బట్టి మన పాపఫలం ఉంటుందనేది చెప్తూ ఉంటారు. ఇప్పుడు మంచి చేసినా చెడు చేసినా అంతా దైవలీల అని ఆ కర్మఫలాన్ని ఆశిస్తూనే చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ పర్వదినం రోజు మీరు ఏం చెప్తారు? మనం మంచైనా చెడైనా దేవుడి మీద భారం వేసేస్తూ ఉన్నాం.
ఇప్పుడు కరెంటు లేనిదే లైట్ పనిచేయదు, కరెంటు లేనిదే ఫ్యాన్ పనిచేయదు, కరెంటు లేనిదే ఏసీ పనిచేయదు, కరెంటు లేనిదే ఏ ఒక్క వస్తువు విద్యుత్తుకి సంబంధించింది పనిచేయదు. ఈ స్టేట్మెంట్ మనం ఒప్పుకుంటాం కదా, అన్నిటికీ కరెంటే మూలమని. కానీ కరెంటు వస్తున్నప్పటికీ కరెంటు ఉన్నప్పటికీ వస్తువు పాడైందనుకోండి, ఒక్కొక్క దాని స్వభావం వేరు, పనితనం వేరు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఒక ఫ్రిడ్జ్ పెడితే చల్లదనాన్ని ఇస్తుంది, ఓ ఏసీ పెడితే చల్లదనాన్ని ఇస్తుంది, ఓ లైట్ పెడితే వేడి వెలుతురు అనేవి మనకు వస్తాయి, ఇంకొక ఫ్యాన్ పెడితే ఒక గాలి వస్తుంది. అలాగే శివుడు ఆజ్ఞ లేనిదే ఏది జరగదు, అంటే శివ చైతన్యం లేనిదే ఏ పని కాదు. కానీ ఈ చైతన్యం నుంచి వచ్చేటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో అది నీ జన్మాంతరంలో నువ్వు చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి నువ్వు చల్లదనాన్ని ఇస్తావా, ఏం చేస్తావు అనేటటువంటిది పూర్తిగా నీ దీని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఎక్కడ సమస్య ఉందో, ఇప్పుడు లైట్కి ప్రాబ్లం వచ్చింది, కరెంటుని రిపేర్ చేయంగా, ఆ లైట్ని అక్కడ దాకా రిపేర్ చేస్తాం. కానీ కరెంటు లేనిదే లైట్ లేదు. అలాగే మనం చేసే మంచికి చెడుకి రెండిటికి మూలము మన జన్మాంతర కర్మ, ఈ వస్తువు, ఈ ఉపాధి యొక్క పని. కానీ ఈ ఉపాధి నువ్వు ఏం చేసినా పని చేయాలంటే చైతన్యం ఉండాలి, అది పరమేశ్వరుడు. అలా ఆ పరమేశ్వరుడి యొక్క గొప్పతనాన్ని, ఆ చైతన్యాన్ని గుర్తించి ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు సంస్కరించుకోవడం, నిన్ను రిపేర్ చేసి నీకున్నటువంటి శక్తిని యాక్టివ్గా పనిచేసేట్టుగా చేసుకోవడం అనేది నీ ఉపాధికి సంబంధించిన, నీకు సంబంధించిన ధర్మం. కాబట్టి నీ ఉపాధిగా నువ్వు ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానం చేయి, నీ ఉపాధిగా ఆయన్ని చక్కగా అన్ని రకాలైనటువంటి అర్చనలు చేసుకో, ఆ రకరకాలైనటువంటి నివేదనలు స్వామికి పెట్టుకుంటూ ఉండు, రకరకాలైనటువంటి కష్టపడు, సాయంత్రం కాగానే గుడికి వెళ్ళు, లింగోద్భవ కాలంలో ప్రత్యేకంగా, అంటే ఏ సమయంలో లింగం ఉద్భవించిందో ఆ సమయంలో ప్రత్యేకంగా వెళ్ళి చక్కగా ఆ స్వామికి అభిషేకాలు, ఫలాలన్నిటిని నివేదన చేయటం, రకరకాలైనటువంటిది ఈ పనులన్నీ కూడా చేసుకో అని చెప్తారు. కాబట్టి కర్మ పరమేశ్వరుడి, ప్రతీదీ శివుడి ఆజ్ఞ అయినప్పటికీ శివుడి ఆజ్ఞ వల్ల పని జరుగుతుంది. నీ కర్మ యొక్క మంచి ఫలాలు దుష్ఫలితాలు రెండు వస్తాయి. కానీ శివుణ్ణి నువ్వు ధ్యానంలో పెట్టుకుంటే నీ కర్మతోటి నీకు సంబంధం లేదు, ఆ కర్మ నుంచి కూడా ఆయన దూరం చేస్తాడు. అందుకని పరమేశ్వరుణ్ణి చిత్తంలో ఉంచుకొని అంతా పరమేశ్వర అర్పణం అని చేసేటటువంటి కర్మ నీకు బంధం కాదు. పరమేశ్వరార్పణం కాకుండా నేను చేస్తున్నాను, నా అంతటి వాడు లేడు, ఇంత జరిగిందంటే నా శక్తే, నా గొప్పతనమే అని ఎవడు చెప్పుకుంటాడో, తప్పు జరిగినప్పుడు పక్కవాడి మీద నెట్టాలని ఎవడు చూస్తాడో అది దోషము. కాబట్టి మనమందరము పరమేశ్వరుణ్ణి హృదయంలో ఉంచుకొని పరమేశ్వర ధ్యానము అనేటటువంటిది చేస్తే ఖచ్చితంగా ఈ జన్మే ఆఖరి జన్మ అవుతుంది. ఇంకా మరు జన్మ అనేటటువంటిది లేకుండా శివైక్యము అనేటటువంటిది లభించి తీరుతుంది.
గురువుగారు, ఇప్పుడు శివ ఆరాధన చేస్తూనే శివాలయానికి వెళ్ళినప్పుడు చాలా సంశయాలు, సందేహాలు, అపోహలు ఉంటాయి. అంటే శివాలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఇంటికి వచ్చే ముందు బయటే కాళ్ళు కడుక్కోవాలని, లేకపోతే ఆ శని మనతో పాటు వస్తాడని, కుజ దోషం మనకు వస్తుందని, శివాలయాల్లో పెట్టిన ప్రసాదం అక్కడే తినేసి రావాలని, ఇంటి వరకు తెచ్చుకోకూడదని, ఎందుకంటే ఆయన శ్మశానవాసి కాబట్టి ఏవో తెలియని పాపాలు దోషాలు తగులుతాయని, ఇవన్నీ ఎంతవరకు సత్యం అంటారు?
వాస్తవానికి 3 ప్రశ్నలు అడిగావమ్మా ఇప్పుడు నువ్వు నన్ను. 3 ప్రశ్నల్లో మొదటిది, శివాలయంలో ప్రదక్షిణం చేసే విధానం మారిపోతుంది. ఎలా మారిపోతుందయ్యా అంటే, స్వామివారి యొక్క పానువట్టం నుంచి ఒకవేళ గనక అక్కడ అభిషేక జలం వెళ్తూ ఉంటే ఆ అభిషేక జలం కాలు దాటి వెళ్ళకూడదు. అందుకని శివాలయంలో మనకి అభిషేక జలం పానువట్టం ఉత్తరం వైపుకు ఉంటుంది కదా, అక్కడి నుంచి మొదలుపెట్టి మళ్ళీ అక్కడ దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి ఇటు రావాలి. ఇలా 3 సార్లు ప్రదక్షిణం చేసుకోవాలి. ఇది శివ ప్రదక్షిణ విధానము. అందుకనే అగస్త్యుడు లోపాముద్ర పూర్వజన్మలో రామచిలకలమ్మ. ఈ రెండు ఏం చేసేవంటే పైన గూట్లో కూర్చొని ఆ శివుడి చుట్టూ ప్రదక్షిణంగా ఇట్లా వెళ్ళేవి, మళ్ళీ ఇట్లా వచ్చి ప్రదక్షిణంగా గూట్లో కూర్చుండేవి. ఇలా కూర్చోవడం వల్ల రెండు రామచిలకలకి ఉత్తర జన్మలో అగస్త్యుడు లోపాముద్ర లాంటి జన్మలు వచ్చినాయి కేవలం శివ ప్రదక్షిణం వల్ల. అంత గొప్పది శివ ప్రదక్షిణం. కాబట్టి శివ ప్రదక్షిణం తెలియకుండా చేస్తేనే అంత ఫలం ఉంది. ఇక తెలిసి చేస్తే దాని గురించి ఎవడు చెప్పగలడు? చతుర్ముఖ బ్రహ్మ వర్ణించగలడా దాని గొప్పతనం ఏమిటి అనేది? కాబట్టి సకృదీక్షణంబున గల్గు పుణ్యంబు ఒక్క ప్రదక్షిణ కుపము కాదు, ఒక్క ప్రదక్షిణం చేస్తే చాలు పరమేశ్వరుడు చుట్టూ అంత ఫలం ఉంటుంది. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ, ఎందుకంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే నవగ్రహాలు, అందుకనే శివుడి గుళ్ళో నవగ్రహాలు ఉంటాయి. లేదు శైవాంశ సంభూతుడైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క క్షేత్రంలో నవగ్రహాలు ఉంటాయి మనకి. ఈ నవగ్రహాల చుట్టూ మనం ప్రదక్షిణం చేసుకొని అక్కడే కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోవచ్చు గుళ్ళోనే. అలా అని ఇంటికి వెళ్తే శని పడుతుంది, ఇవన్నీ కూడా లేనటువంటి విషయాలు. అనవసరంగా దాని గురించి మనం ఆదుర్ద చెందాల్సినటువంటి అవసరం లేదు. మొత్తము నవగ్రహాల చుట్టూ నువ్వు తిరిగితే నవగ్రహాలు నీ దగ్గరకు వస్తే, నవగ్రహాలు నీ దగ్గర తిరుగుతున్నాయనే కదా నువ్వు అక్కడ గుడికి వెళ్ళింది. నవగ్రహాలని వదిలిపెట్టి నవగ్రహ అనుగ్రహం లేకుండా ఏ ఒక్కడు ఒక్క క్షణం కూడా ఉండలేడు. నవగ్రహాలు మనల్ని ఎప్పుడూ శాసిస్తూనే ఉన్నాయి. నవగ్రహాల యొక్క శక్తి మనల్ని శాసిస్తూనే ఉంది. ఆ నవగ్రహాలకు ప్రతీక అయినటువంటి ఈ గ్రహాల చుట్టూ తిరిగి పరమేశ్వరుణ్ణి వేడుకోవాలి. గ్రహ బలం ఏమి బలమురా, రామానుగ్రహ బలమే బలము. గ్రహ బలం బలం కాదు, రామానుగ్రహ బలమే బలము అని గ్రహాల చుట్టూ తిరిగి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని రావాలి. 2. 3, శివాలయం నుంచి ద్రవ్యము ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని వెళ్ళకూడదు. అక్కడే నందీశ్వరుడి దగ్గర సమర్పిస్తారు. బిల్వపత్రాలు కానీ ఏమైనా ఇస్తే నందీశ్వరుడి దగ్గర. ఎందుకు? శివ నిర్మాల్యం ఆహారం, శివ ఆజ్ఞయా కర్తవ్యం. శివ నిర్మాల్యమే నంది యొక్క ఆహారము, శివుడి యొక్క ఆజ్ఞ కర్తవ్యము. అందుకని అక్కడ పెడతారు. పెట్టిన తర్వాత ఆ కొబ్బరి చిప్పో ఏదో కొద్దిగా తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు. పూర్తిగా తీసుకెళ్ళకూడదని లేదు. తీసుకొని వెళ్ళిన తర్వాత నివేదన చేసిన పదార్థం దాకా తీసుకెళ్ళాలి. మిగతా నిర్మాల్యం ఏదైతే ఉంటుందో అది స్వామి దగ్గరే పెట్టాలి. శివద్రవ్యాన్ని ఇంటికి తీసుకొని వెళ్ళకూడదు, అక్కడే ఉంచాలి. ఒక్క నివేదన దాకా ఆ స్వామికి పెట్టి అభిషేకం చేసి ఇచ్చినటువంటి నైవేద్యం దాకా ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు.
గురుగారు, మరి ఈ రోజుల్లో అంటే లౌకిక ఆనందం చుట్టూ మనం తిరుగుతున్నాం. పూజ చేసినా ఈరోజు ఫ్యాషన్ కోసం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజంగా భక్తి శ్రద్ధలతో పూజ ఆచరించే వాళ్ళు ఆరోగ్యం సహకరించను, పరిస్థితులు సహకరించను, ఈరోజు అన్ని గంటల పాటు ఉపవాసం, అన్ని గంటల పాటు జాగరణ చేయలేని పక్షంలో ఈరోజు శివైక్యం పొందాలి అన్న భగవద్ ఆరాధన ఎలా చేయాలి?
చాలా సబబైన ప్రశ్న, కలియుగానికి యోగ్యమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే కలియుగంలో మనుషుల్లో శక్తి లేదు. అందుకని మన ధర్మశాస్త్రాల్లో కూడా దీనికి ఒక చిన్న ఎక్సెంప్షన్స్ ఇచ్చారు. ఏమిటి అంటే స్త్రీ, బాల, వృద్ధ, ఆతురాణం అంటే కడుపుతోటి ఉన్నటువంటి ఆడవాళ్ళు, లేకపోతే బాలురు, వృద్ధులు, ముసలివాళ్ళు, ఆతురతతో అంటే ఏదైనా రోగంతో కానీ లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి పని ఇప్పుడు చెయ్యాలి అనే ఉద్దేశం ఉన్నవాళ్ళు కానీ వీళ్ళని ఉపవాసాల నుంచి సాధ్యమైనంత మటుకు ఎగ్జెంప్ట్ చెయ్యండి. ఆ చేసినప్పుడు వాళ్ళు ఏ పలహారమో ఏదో ఒకటి తినచ్చు. ఆతురతతో ఉన్నవాళ్ళు కూడా పలహారం తినచ్చు, అంటే పూర్తిగా ఇది లేదు, ఏదో ఒకటి కడుపు నింపడానికి జీవించడానికి యోగ్యమైనట్టుగా చక్కగా తినచ్చు అని మన పూర్వీకులు చెప్పారు. ఆ తర్వాత ఈ పరమేశ్వర ధ్యానం చేయాలి అంటే మనస్సు కోతి లాంటిది. అది ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకి, ఆ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకి, అంటే ఈ విషయం మీద నుంచి ఆ విషయం మీదకి, ఆ విషయం మీద నుంచి పక్క విషయం మీదకి దూకేటటువంటి కోతి లాంటి ఈ మనస్సుని నియంత్రించడం చాలా కష్టం. ఎంతసేపు ఉన్న కామము లేకపోతే ఒక క్రోధమో లోభమో వీటితో అతుక్కొని మన కంటికి తెలుస్తూనే ఉంది, ఆ ఉచ్చులు పడుతున్నాయి, మనం ఆ ఉచ్చులతోటి బాధపడుతున్నాము, ఆ పాపాలు చేస్తున్నాము అనే విషయం కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే మనస్సు అనేది అంత చాలా జాగ్రత్తగా చూడాల్సినటువంటిది. ఈ కలియుగంలో అది కష్టం కాబట్టి కలౌ నామ సంకీర్తనం, భగవంతుడి యొక్క నామాన్ని సంకీర్తనం చేయండి. శివ శివ శివయనరాదా భవభయ బాధలు బాపుకొనరాదా, శివ శివ శివయనరాదా శివనామము చేదా. చక్కగా శివ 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 అంటూ ఉండండి. ఆ శివ శివ అనేటటువంటి నామము మనకి చిత్తశుద్ధి కలిగించి మన పాపాలని తీసేస్తుంది. దీక్షగా కూర్చో, పరమేశ్వరుణ్ణి తెచ్చి లోపల పెట్టుకో, పరమేశ్వరుణ్ణి ధ్యానం చేయి, శివనామాన్ని అనుకుంటూ ఉండు, శివ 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 అని తలుచుకో చాలు. నీ మనస్సులో ఏ క్షణం పరమేశ్వరుడు వచ్చాడో బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, నువ్వు సాక్షాత్తు పరమేశ్వరుడివే అవుతావు. మిగతా శక్తి మొత్తము పరమేశ్వరుడే ఇస్తాడు. నీకు కావాల్సింది సంకల్పం ఒక్కటే, నేను ఇలా ఉండాలి అనే సంకల్పం గనక ఒక్కటి నీకు బలంగా వచ్చింది అంటే చాలు, నువ్వు ఖచ్చితంగా సాధించగలుగుతావు. కఠినమైనటువంటి నియమాల్లో ఎంత మటుకు నువ్వు ఆచరించగలవో, ఎంత మటుకు నీకు శక్తి ఉందో అంత దాకా ఆచరిస్తూ భగవంతుణ్ణి ధ్యానం చేయండి. వంక వెతకకుండా ఉండలేము అని కాకుండా ఉండి తీరాలి అని భీష్మ ప్రతిజ్ఞ చేసుకుంటే భీష్మో హి దేవాన్ తవ సస్తవీయాన్ మనసో వసే సర్వమిదం బభూవ అని వేదం చెప్తోంది. కాబట్టి మనస్సుని వశం చేసుకొని చేసే ప్రయత్నం చేయండి. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందండి. ఖచ్చితంగా పరమేశ్వరుడు అనుగ్రహించి శివైక్యాన్ని పొంది తీర్తారు, దీంట్లో అనుమానం లేదు.
నమస్తే.
నమస్తే.